Hello everyone, welcome to our channel. నేను మీ మౌనిక. ఈరోజు రెసిపీ చూసారు కదా, ఏంటై పచ్చడి అనుకుంటున్నారా? నల్లేరు కాడల పచ్చడి అండి ఇది. దీని యూజెస్ ఏంటో నేను మీకు చెప్తాను అండ్ చూపిస్తాను ఎలా తయారు చేస్తానో పచ్చడి. నల్లేరు కాడలు ఇట్లా ఉంటాయి, చూసారు కదా. ఇప్పుడు మనం హ్యాండ్కి, మనం చేతికి చక్కగా ఆయిల్ రాసుకోవాలి, లేకపోతే కొంచెం దురదలు వస్తాయి హ్యాండ్స్. వీటిని మనం గోరుచిక్కుడుకాయ అటు ఇటు పీచు ఎలా తీసుకుంటామో అలా దీన్ని కూడా అలా కట్ చేసుకుంటూ పీచు అటు ఇటు తీసుకుని పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్లో 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, పచ్చడికి సరిపడా ఎండుమిర్చి, 2 స్పూన్లు నువ్వులు కూడా వేసి నూనె లేకుండానే వేయించుకోవాలి వీటిని పొడి మూకుడులో అలా వేయించేసుకోవాలి. మరీ ఎక్కువ వేయించేసుకునే అవసరం లేదు. వేగని అనగానే మనం కొంచెం అలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి నల్లేరు కాడలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, చూసారు కదా, వీటిని అన్నీ కూడా వేయించుకొని మగ్గబెట్టేసుకోవాలి మనము. ఈ నల్లేరు కాడలతో యూజెస్ ఏంటో మీకు కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసులేండి. తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను వినండి. ఇది బోన్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎముక పుష్టి అంటారు. ఆ ఎముకలకు చక్కగా బలాన్ని ఇస్తుంది. చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తీసుకోవచ్చు నల్లేరు పచ్చడిని. నల్లేరు రొట్టెలు కూడా కాలుస్తారు. సో ఓకే, ఇప్పుడు ఇందులో 10 దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెప్పలను వేసుకుని ఒకసారి కలుపుకుందాము. అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇందులో వేయాలి. సో ఇది కూడా మగ్గినాక ఒకసారి మూత తీసి కలుపుకుందాము. ఓకే, మిశ్రమం రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాము, ఎందుకన్నా మంచిది. ఓకే, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న మిశ్రమంలో పసుపు, ఉప్పు, ఈ నల్లేరు కాళ్ళు వేసి మిక్సీ వేసి పక్కన పెట్టేసి ప్యాన్లో 2 స్పూన్లు నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి ఒకసారి కలుపుకుందాము. ఇందులోనే 2 ఎండుమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసి ఒక ఉల్లిపాయ కట్ చేసి ఇందులో వేయించుకోవాలి. పింకిష్ వచ్చినాక మిక్సీ వేసుకున్న పచ్చడిని ఇలా చేసేసుకోవచ్చు మనము. ఇందులో వేసి ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. సో చూసారు కదండి ఇవాల్టి నా రెసిపీ. మీకు కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.